Sirimalle sarees పట్టు సంబరాలు. Win 5 gram gold coin, 3 winners every week on purchase of 10,000 rupees.
Life లో ఇటు సైడ్ రావాలనుకున్నా, ఏంటి సంగతి?
పై పోర్షన్ లోకి పార్టీని పట్టేశా.
ఓహో,
ఇక్కడికి వచ్చేద్దాం ఎవరికుంది?
Commissioner of police.
Commissioner పోలీసా?
అంత కంగారు పడతావేంటి? కమిషనర్ ఆఫ్ పోలీస్ ఆఫీసులో పనిచేసేవారు.
అక్కడ పనిచేసేవాడా?
అతడు కాదు, ఆమె.
హలో
రామ్మా, ఇదే నేను చెప్పిన ఇల్లు. చూసిరండి. రండమ్మా, రండి. అది ఫస్ట్ క్లాస్ హౌస్. <laughs> అదమ్మా బెడ్రూమ్. చూడండి, బ్యూటిఫుల్ బెడ్రూమ్. వెంటిలేషన్ అది బాగుంటుంది. అది కిచెన్, అది కిచెన్, అది కిచెన్ అన్నమాట. మీకు నచ్చింది కదమ్మా?
బాగుంది, ఇక్కడే సెటిల్ అయిపోతాను.
అమ్మయ్యా, గుడ్ డెసిషన్. మీ ఇంటెలిజెన్స్ మీ ఫేస్లోనే తెలిసిపోతుంది.
Thanks అండి. అదేంటో అందరు నన్ను అలాగే అంటారు. అవును, ఇంతకీ కింద పోర్షన్లో ఎవరుంటారు?
అమ్మో, పాయింట్కి వచ్చేసిందిరా. అసలు విషయం చెబితే పారిపోతుందేమో, మళ్ళీ నేను కొత్త బేరం చూసుకోవాలి. అంటే ఇద్దరు ముగ్గురు బ్యాచిలర్స్ ఉంటున్నారమ్మా.
బ్యాచులర్సా?
అంటే బ్యాచిలర్స్ అంటే బ్యాచిలర్సే, బ్యావర్స్ వాళ్ళు మాత్రం కాదమ్మా. కష్టపడి పని చేసుకునేవాళ్ళు. పక్కనే టూ వీలర్ స్టాండ్ కాంటాక్ట్ తీసుకుని ఉంటున్నారు. అందులో చిన్న అని ఒకడు ఉన్నాడు, మంచి హైట్, రెడ్, మంచి పర్సనాలిటీ. ఇరికోడు.
అలాగా?
ఒట్టు. ఇవన్నీ కాదు కానీ ఒక్క మాటలో చెప్పాలంటే నన్ను చూసి ఎవడన్నా భయపడతాడా?
మీ ఆవిడ కూడా భయపడదు అనుకుంటా.
<laughs> కరెక్ట్గా చెప్పావమ్మా, కానీ చిన్న భయపడతాడు. వాడిని చూసి అరే చిన్న ఇలా రారా అంటే చాలు, గడగడ గడగడ వణుక్కుంటూ వచ్చి చేతులు కట్టుకుని నిలబడి విల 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 ఏం చేస్తాడు.
అవునా?
ఒట్టు. నువ్వు మాత్రం వాడితో గట్టిగా మాట్లాడే తల్లి, భయపడి పారిపోయాడంటే నేను వేరే కొత్త ప్యాసింజర్ని చూసుకోవాలి.
ఈ కాలం కుర్రాళ్ళకి కాస్త కూడా ధైర్యం లేదండి.
కరెక్ట్గా చెప్పారండి. నేను వస్తానండి.
ఓకే అండి. హలో, మరి పేరేం చెప్పారు? చిన్న కదా?
అయ్యయ్యయ్యయ్యయ్య, ఎందుకమ్మా అంత అరుస్తావు ఎందుకు? అంత గట్టిగా పిలిస్తే భయపడి చస్తాడమ్మా. నేను వస్తానమ్మా.
కొట్టు, స్ప్రే కొట్టు, అంతే. ఇటు ఎలక తోలు తెచ్చి ఏడాది అరే ఇంకా ఇంకో బాటిల్ కూడా కొట్టు, అది కూడా కొట్టు.
స్టాండ్లో ఉద్యోగాలు మానేసి సర్కస్లో జాయిన్ అయ్యే ప్లాన్ వేసారా మీరు?
మేము నీ కంటికి సర్కస్ లో బఫూన్ లాగా కనబడుతున్నామా?
ఎప్పుడు చిరిగిపోయిన చడ్డీలు వేసుకునేవాడివి, నీకెందుకురా జీన్స్?
లోన్ రాయలేదు.
ఛే, నవ్వకో. వర్షంలో తడిస్తేనే స్నానం అనుకునేవాడివి, తమరికి తల స్నానం అవసరం వచ్చిందిరా ఇప్పుడు? ఏమైందిరా మీకు? 2 నిమిషాలు, 2 నిమిషాల్లో సైకిల్ స్టాండ్లో ఉండకపోతే.
Don't touch that. Touch చేద్దానా? ఎందుకు టచ్ చేసావు? సరే పైకిసురు, పైకిసురు. అది ఎందుకు అలా చేస్తున్నావు? కింద పడేయ్, కింద పడేయ్, కింద పడేయ్, కింద పడేయ్. నువ్వు అక్కడే ఉండు, అక్కడే ఉండు, వస్తున్నా, ఉండు, వస్తున్నా. నీకు తెలీదా ఎవరు నువ్వు? నీ పేరేంటి చెప్పు. ఏంటా చూపు?
రామదాస్ సినిమా చాలా బాగుంది.
ఏయ్, నిన్నే కదా అడుగుతున్నాను, నోరు తెరిచి చెప్పవే.
చిన్న.
ఓ చిన్న అంటే నువ్వేనా? ఎందుకలా భయపడుతున్నావు? పేరే కదా అడిగాను, ధైర్యంగా చెప్పొచ్చు కదా.
ఇంకా కాసేపట్లో అమ్మాయి చంప పగలబోతుంది.
ఇప్పటికే ఆ ప్రోగ్రామ్ ఫినిష్ అయిపోయి ఉండాలిరా, ఎందుకు లేట్ అయినట్టు?
నేనెవరో తెలుసా? కమిషనర్ ఆఫీస్లో పనిచేస్తా. అందమైన అమ్మాయిందని అప్పుడప్పుడు ఇలా రావటం, నాకు సైట్ కొట్టడం లాంటి వెధ వేషాలు వేసావంటే లోపలికి తోసేస్తాను, జాగ్రత్త.
ఆ రామదాస్ సినిమాలో ఫస్ట్ హీరో నన్ను అడిగారా?
నీతో ఇంకో ఇద్దరుంటున్నారే, ఒకడు అమావాస్య రాత్రి పుట్టిన కాకిలాగా, మరొకడు వంకాయకి కాళ్ళు చేతులు పెట్టినోడ్లాగా. వాళ్ళు కూడా చెప్పు, అర్థమైందా? ఏ చిన్న, నీ కళ్ళు మాత్రం చాలా బాగున్నాయి.
Hello
Hello, happy birthday.
ఎవరు?
నన్ను అంజలి అంటారు. హే, అదేనే స్టూపిడ్ అంజలిని.
ఏ అంజలి, ఎక్కడి నుంచి మాట్లాడుతున్నావే?
నేను మళ్ళీ హైదరాబాద్ వచ్చి సెటిల్ అయ్యి ఇప్పుడు కమిషనర్ ఆఫీస్లో పనిచేస్తున్నా.
ఏయ్, నువ్వు ఫోన్ పెట్టేయ్.
హే, బర్త్డే బేబీకి కోపం రాకూడదే.
కోపం రాకపోతే ఏంటే, నువ్వు హైదరాబాద్లో సెటిల్ అయ్యి ఇప్పుడే నాకు ఫోన్ చేసేది?
ఏ, నీ నెంబర్ వెతికి పట్టుకోవడానికి ఇన్ని రోజులు పట్టింది.
సరే, మీ మమ్మీ డాడీ కూడా ఇక్కడికి వచ్చేసారా?
వైజాగ్లోనే ఉన్నారు.
ఓకే ఓకే అంజలి, నేను నీకు మళ్ళీ ఫోన్ చేస్తాను.
Okay bye.
ఏ మురళి,
ఏంటి పొద్దున్నే రొమాంటిక్ ఎప్పుడు ఇస్తున్నావు?
ఛీ, నువ్వెప్పుడు ఇంతే. అటు చూడు, వాడు మళ్ళీ వచ్చాడు. నువ్వు వెళ్ళి ఏదో ఒకటి చెప్పి ఇక్కడి నుంచి పంపించేవా ప్లీజ్?
ఎస్,
యమునని పిలుస్తారండి?
ఈరోజు రాలేదే ఏమునా?
వచ్చిందండి, ఇందాకే బస్సు నుంచి దిగటం చూశాను. యమునా, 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 ఎక్కడున్నామా? యమునా,
ఎస్,
నువ్వెందుకు వచ్చావు? యమునని పిలు.
తనేమో నిన్ను చూడడానికి ఇష్టపడట్లేదు, నువ్వేమో ఎంత చెప్పినా వినిపించుకోవు.
తీసుకొస్తావా ఎర్రకొట్టమంటావా?
నువ్వు విరక్కొట్టడానికి ఇంకా నా శరీరంలో ఏ పార్ట్ సరిగ్గా ఉంది చెప్పు. ఫస్ట్ టైం వచ్చినప్పుడు ముఖం మీద గుద్దావు, ముక్కు దూరం పగిలిపోయి, పళ్ళు ఊడిపోయి, కర్ణభేరులు చిరిగిపోయి, రెటీనా తెగిపోయింది. కంటి చూపు సరిలేక కట్టుకున్న దాన్ని పట్టుకోబోయి పెట్టుకున్న పరిదాన్ని పట్టుకున్నాను. రెండోసారి వచ్చినప్పుడు కడుపులో గుద్దావు, పేగులు మెలికబడి, కిడ్నీలు వాచిపోయి, ప్యాంక్రియాసు ప్లీనం పనిచేయకుండా పోయి, కాళ్ళు చేతులు చచ్చుబడి, నడుము వెన్నుపూస కారపూసలా విరిగిపోయాయి. మర్చిపోయావా? <laughs> ఇంకా నా బాడీలో ఏ పార్ట్ సరిగ్గా ఉందని కొడతావు చెప్పు.
ప్రాణం ఉందిగా, వెళ్ళి తీసుకురా.
ప్రాణాన్న
యమున్ని
తను రానంటుందని చెప్పడానికే కదా ఇంతసేపు నేను.
వెళ్ళి తీసుకురా.
Thank you very much. ఏమునా
ఏం సార్, అన్నయ్య వచ్చాడు, వెళ్ళి చూసిరా అని చెప్పబోతున్నారు అంతే కదా? నేను వెళ్ళను.
వెళ్ళవా? ఇక నా వల్ల కాదమ్మా. మీకు మీకు ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే పెద్దవాళ్ళతో చెప్పి సాల్వ్ చేసుకోండి, అంతేగాని ఏమీ తెలియని అమాయకుండి నన్ను పట్టుకొని స్కూల్ పిల్లలు అమ్మో స్కూల్కి వెళ్ళని పసిపిల్లాన్ని కొట్టినట్టు కొడుతున్నాడు అమ్మా. కొంచెం నా కోసమే నన్ను వెళ్ళి.
ఏం కావాలి నీకు?
ఈరోజు నీ పుట్టినరోజు కదా, నీకు ఇష్టమని ఈ కేక్ తీసుకొచ్చాను.
పుట్టినరోజంటే ఇలాగ ఆఫీస్కి వచ్చేయడమేనా? మిగతా వాళ్ళందరూ కూడా ఇలాగే నీలాగ ఆఫీస్ అవర్స్లో వచ్చి డిస్టర్బ్ చేస్తున్నారా?
మిగతా వాళ్ళంతా నీ ఇంటికి వస్తారు, నేను రాకూడదుగా.
తెలుసు కదా, నేను ఇంటికి రాకూడదని చెప్పింది నీ మోహన్ చూడకూడదని. నువ్వు అప్పుడప్పుడు ఇలా వచ్చి నా ప్రాణం తీయకు.
చిన్నప్పుడు ఎప్పుడు కేక్ అడిగేదానిగా, కొంచెం తినమ్మా, సంతోషంగా వెళ్ళిపోతాను.
నా పుట్టినరోజు చేసుకోవడానికి, నాకు ఇష్టమైన కొనివ్వటానికి మా ఇంట్లో చాలా మంది ఉన్నారు. నా కోసం నువ్వేమీ చేయక్కర్లేదు.
ఇవా ఏంటి కావాలి కావాలంట? ఇది నాది.
నాకివ్వు.
రే నేను చేశాక నువ్వు చేతులే. ఎల్లవయ్యా, ఎవ్వరికి వద్దు.
ఇటెవరా ఇటు.
ఏంట్రా ఇది బాగుందా?
ఏయ్, ముగ్గురు కలిసి స్నానం చేయండి, పని అయిపోద్ది. రోజు పొద్దున ఇదే గొడవ.
Don't touch, don't touch. నిన్న నా బట్టలు టచ్ చేసావు, ఇవాళ నన్నే టచ్ చేస్తావా? ఇవన్నీ నాకు నచ్చవు.
సారీ.
సారీయా? ఏం సారీ చెప్తున్నావు? రేపటి నుంచి నేను బయటకు వచ్చే టైంకి నువ్వు బయటికి రాకూడదు, అర్థమైందా? Move move move. ఏం కావాలి? హలో, మిమ్మల్ని ఏం కావాలి?
మా అమ్మాయి కాలేజీకి వెళ్ళేటప్పుడు గోపి అనే ఒకడు రోజు ఏడిపిస్తున్నాడంటమ్మా.
ఓహో,
ఇక్కడైతేనే మా సమస్య తీరుతుందని తెలుసుకుని వచ్చాను.
నీకేం కావాలి?
మా అమ్మాయి పెళ్లి కోసమని 20 కాసుల బంగారం కొనుక్కుని ట్రైన్లో వస్తున్నామమ్మా. దిగే ముందు టాయిలెట్కి వెళ్ళి తిరిగి వచ్చేలోగా నా పెట్టె దొంగిలించారమ్మా.
చూడండి, మీరందరు నా దగ్గర హెల్ప్ అడగడానికి వచ్చారు కాబట్టి తప్పకుండా చేస్తాను. కానీ అందుకోసం మీరందరూ ఇంటికి రాకూడదు, ఏదైనా ఆఫీస్కి వచ్చే కలవాలి, ఓకేనా? అబ్బా, ఈ బ్రోకర్ కార్డ్ మన గురించి అందరికీ చెప్పేశాడేమో. ఆటో ఆటో, లగ్డీ కపుల్ పోనీ.
40 రూపాయలు అవుద్ది.
40 ఏంటి?
అంతే.
20గా?
నీకు ఇష్టమైతే ఎక్కువ, లేకపోతే మానే.
ఏంటి రూడ్గా మాట్లాడుతున్నావు? నేనెవరో తెలుసా?
ఎవరో?
కమిషనర్ ఆఫీస్లో పనిచేస్తున్నా.
నాకు తెలియక అడిగానమ్మా. మీరు రండి, మీరు ఎక్కండమ్మా, మీరు రండి.
నేను 20 ఇస్తాను.
అసలు నువ్వు డబ్బులే వద్దు తల్లి, నీకు నమస్కారం. రండి, ఎక్కండి.
కమిషనర్ ఆఫీస్ అంటే చాలు, అందరూ భయపడతారు. పోనీ.
నమస్కారం బాబు.
నమస్కారం బాబు. ఆ పెట్టెకి చైన్ కూడా వేశాను బాబు.
మళ్ళీ మొదలెట్టారా? ఎవడై ఉంటాడు?
ఆ ప్రసాద్ గారు అయి ఉంటాడు.
ఆ ప్రసాద్ గాడు చేనున్న పెట్టిన ఎప్పుడు ముట్టడరా. ఇది ఆ నాగేంద్ర గాడి పనే. వెంటనే ఆడికి ఫోన్ చేసి ఆ నాయాలని అరగంటలో ఇక్కడ ఉండాలని చెప్పు. మీరు వెళ్ళండి, మీ పెట్టి భద్రంగా తిరిగి వస్తుంది.
అలాగే బాబు.
మీరు రండి అమ్మా. భాష రా.
చిన్న చిన్న చిన్న, ఆ గోపిగాడు శ్రీశైలం మనిషి.
వాడెవడైతే నాకేంట్రా.
మావయ్య తినిపిస్తే తినవేంట్రా? అమ్మే వచ్చి తినిపించాలా?
ఏంటన్నయ్య బాబు అల్లరి చేస్తున్నాడా? ఆయన నీకెందుకన్నయ్య ఇవన్నీ, నీ పనులు చూసుకోవచ్చుగా.
నా అల్లుడి కన్నా మీకన్నా ఎక్కువ కాదుగా నా పనులు. ఇక్కడ బిస్కెట్లు ఉండాలి ఇవి.
అన్నావు ఆ రోజు నువ్వు తిట్టిన దగ్గర నుంచి పిల్లాడు బిస్కెట్లు కానీ చాక్లెట్లు కానీ అస్సలు ముట్టుకోవట్లేదు. నేనే సొంతంగా కొనుక్కొని తింటున్నాను. తింటున్న చిప్స్ మీద ఒట్టు. నీకు ఎప్పుడు నా మీద అనుమానం.
అన్నా, ఆ నారాయణ గారిని తీసుకొస్తున్నారన్నా.
అన్నా, ఆ సిఐ లాయర్ వచ్చిండ్రన్నా.
కరెక్ట్గా భోజనాల టైంకి వస్తారు.
ఏమయ్యా లాయరు, బావ కేసు కొట్టేశారా?
లేదండి, జామీను మాత్రం 3 నెలలు ఎక్స్టెండ్ చేయించా.
ఎక్స్టెండ్ చేయించావా? ఆ మాత్రం దానికి నువ్వెందుకయ్యా మాకు?
నాదేముంది సార్, ఈ సిఐ వచ్చి విట్నెస్ విత్డ్రా చేయించలేదు, అందుకే కేసుని ఇంకా పూర్తి చేయించలేకపోయాను.
నీకు డబ్బు అవసరమైనప్పుడల్లా వస్తావు, తీసుకెళ్తావు. కనీసం ఆ విట్నెస్ని మేనేజ్ చేయలేకపోయావు.
అప్రూవర్గా మారిన నారాయణ గారు దొరికినట్టు దొరికి తప్పించుకున్నాడు. మీ బావగారు చంపినోడి పెళ్ళం దేనికి లొంగే రకం కాదు, అది చాలా స్ట్రాంగ్.
ఏంటి స్ట్రాంగ్? నాకు కానీ తిక్కరేగిందా దాన్ని కూడా వేసేస్తాను.
ఏంటి వేసేసేది? చేసిన దానికే లాక్కోలేక పీక్కోలేక చస్తున్నా. మర్డర్ చేస్తాడంట మర్డర్. మార్కెట్లో 100 మంది ముందు మర్డర్ చేస్తావా? ఏమాత్రమైనా బుద్ధుందా నీకు? అసలు మర్డర్ అంటే ఎలా ఉండాలి? ఈ వేలి ముద్ర దగ్గర నుంచి తల వెంట్రుక దాకా ఏది దొరకకూడదు. అది మర్డర్ చేయడం అంటే.
ఇప్పుడు నారాయణ గారి ప్రాబ్లం సాల్వ్ అయిందిగా, వెళ్ళి దాని సంగతి చూడు. రేయ్, ఆ గోపిగాడికి చెప్పి లాయర్ గారిని దించరా మనం.
ఆ గోపిగాడు హాస్పిటల్ అడ్మిట్ అయినా.
ఏమైంది?
నిన్నెవరో ఒక అమ్మాయి కాలేజీలో కప్ ఐస్ క్రీమ్ తింటంటే మనోడు వెళ్ళి దాన్ని మూతి నాకాడంట. ఆ విషయం చిన్నగాడికి తెలిసింది. చిన్నగాడు వచ్చి మనోడిని బాగా
ఏయ్, ఎవడ్రా చిన్న? ఎప్పుడు చూసినా మన వాళ్ళని కొట్టడం, మన పనులకి అడ్డుపడడం. వాడి సంగతి ఏంటో చూద్దాం పదండి.
అనా, నీ ముందు వాడెంత నా బచ్చాగాడు, ఇంకోసారి చూసుకుందాం వదిలే.
ఇంకెప్పుడు చిన్న అనే పేరు నాకు వినబడకూడదు.
రాదు. అలాగే. అబ్బా బిర్యానీ వాసన అద్దరిపోతుంది, తిందాం పద.